Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. హాజీపురం, మిట్టపాలెం, కొత్త సీతారాంపురం గ్రామాల పేదల కోసం వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కంకణాల ఆంజనేయులు ధర్నా నిర్వహించారు. అక్రమార్కులు పట్టుకున్న 230 ఎకరాల భూములను అర్హులకు మంజూరు చేయాలని, అనర్హుల చేతుల్లో ఉన్న పట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ అధికారులు నిర్చలంగా ఉండటంపై ఆగ్రహం వ్యక్తం చేసి ఉద్యమం ఉధృతం చేయాలని హెచ్చరించారు. ఆర్డీఓ కార్యాలయంలో అర్జీలు సమర్పించగా స్థానిక నాయకులు, సంఘం సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏప్రిల్ కాస్త ఇప్పుడు డిసెంబర్ అయ్యారు. ఆ విఆర్ఓ కానీ ఆ ఉన్నటువంటి తహసీల్దార్ కానీ ఈ అర్జీలు పరిశీలన చేయడానికి ఈ రోజుకి చేరుకోలేదు. ఇది రెవెన్యూ వాళ్ళ యొక్క పనితీరు. అంటే పేదోడికి సంబంధించినటువంటి సమస్య వస్తే ఏమాత్రం స్పందించే పరిస్థితి లేదు. రాజకీయ నాయకుడు, దళారుడు, లేకుంటే డబ్బులు ఇచ్చేవాడు, లంచాలు ఇచ్చేవాడు, లేకుంటే దుర్మార్గుడు వచ్చి ఆఫీసులో కూర్చొని నువ్వు చేస్తావా చేస్తావు అంటే నిమిషాల ప్రకారం చేసి పంపించే పరిస్థితి ఉంది. అంటే ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నట్టు? లంచాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు, అవినీతికి ప్రాధాన్యత ఇస్తున్నారు, దుర్మార్గం చేసే వాళ్ళకు, అక్రమాలు చేసే వాళ్ళకు, అలాంటి వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప రోజు వారి కష్టం చేసుకొని బతికి మాకు అన్యాయం జరుగుతుంది. తహసీల్దార్ కార్యాలయం దగ్గర ధర్నా పెట్టి 2 దఫాలుగా దాదాపు 150 అర్జీలు తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగారు. ఆ రోజు తహసీల్దార్ గారు మాట్లాడిన తీరేంటంటే, ఈ అర్జీలన్నింటినీ మీరు పరిశీలన చేసి విఆర్ఓ తోటి ఎంక్వైరీ చేయించి